నేను ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుండి maths టీచర్గా వర్క్ చేస్తున్నాను. సహజంగా పిల్లలు maths అంటే చాలా ఎక్కువగా భయపడుతుంటారు. ఎందుకంటే అది చిన్నప్పటి నుండి మనం చే క్రియేట్ చేసిన భయం. సపోజ్ రేపు తెలుగు ఎగ్జామ్ అనుకోండి, తెలుగే కదమ్మా చదువుకోవచ్చు అని చాలా ఈజీగా చెప్పేస్తాం పిల్లలకి. maths ఎగ్జామ్ అనగానే అమ్మో రేపు maths ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వరా, వాళ్ళకి అలా చిన్నప్పటి నుండి ఆ maths అంటే ఒక ఫియర్ ఏర్పడుతుంది. కానీ maths without maths there is no life. Maths లేకుండా లైఫ్ లేదు. maths రాని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సపోజ్ టూ ఇయర్స్ కిడ్ను, చిన్నపిల్లల్ని తీసుకున్నా కూడా మనము వాళ్ళు ఒక వన్ చాక్లెట్ ఇచ్చాం ఫస్ట్, తర్వాత ఇంకోటి ఇచ్చాము. ఎన్ని ఉన్నాయి నీ దగ్గర అంటే టూ చాక్లెట్స్ ఉన్నాయంటారు. ఇంకోటి ఇచ్చేసి ఎన్ని ఉన్నాయమ్మా అంటే త్రీ చాక్లెట్స్ ఉన్నాయంటారు. అంటే వాళ్ళకి ఆల్రెడీ ఎడిషన్స్ వాళ్ళకి అప్పుడే వచ్చు, మనమేం నేర్పించక్కర్లేదు. తర్వాత అందులో నుంచి ఒక చాక్లెట్ తీసుకుంటే నా దగ్గర రెండే ఉన్నాయి, నువ్వు ఒకటి తీసుకున్నావు అని ఏడుస్తారు. అంటే మూడులో నుంచి ఒకటి పోతే రెండు వస్తుందని వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. అంటే వాళ్ళకి అప్పుడు సబ్ట్రాక్షన్స్ కూడా వచ్చు. maths అంటే ఇష్టాన్ని ఏర్పరచుకోవాలి, maths అంటే భయంతో నేర్చుకోకూడదు. దాన్ని చాలా ఇష్టంతో నేర్చుకున్నామంటే మన లైఫ్ కూడా చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. Tenth class students examination date కూడా ఇచ్చేశారు మార్చ్ ఎయిటీన్త్ అని. అందరికీ ఒక రకమైన ఫోబియా వచ్చేసింది. పెన్ పేపర్ పెట్టి ప్రాక్టీస్ చేసినప్పుడే వస్తుంది. maths బుక్ తీసి చూసినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే ఈ ప్రాబ్లమే కదా, నేను ఈజీగా సాల్వ్ చేయగలను, ఇదేముంది నాకు వచ్చు అనుకుంటాం. కానీ ఎగ్జామినేషన్కి వెళ్ళి పేపర్ మీద పెన్ పెట్టినప్పుడు ముందుకు వెళ్ళదు. మనం అది ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. maths అంటే ప్రాక్టీస్. maths అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఇద్దరికి సేమ్ మార్క్స్ వచ్చాయనుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చూసేది maths లోనే చూస్తారు. maths లో చూసిన తర్వాత మిగిలిన సబ్జెక్ట్స్లో maths లో ఈక్వల్ వచ్చాయనుకో సైన్స్ అలా చూస్తారు. సో maths ని మీరు చాలా ఇంపార్టెంట్గా తీసుకోండి, మీ లైఫ్ కూడా చక్కగా లీడ్ చేస్తారు. ఆఫ్ మనకు 10th క్లాస్లో ఫోర్టీన్ చాప్టర్స్ ఉన్నాయి. అన్ని చాప్టర్స్ కూడా చాలా చాలా సింపుల్గా ఉంటాయి. ఓకే, మేము అన్నీ చేయలేము, మాకు చాలా కష్టం ఉంది, బాగా స్లో లెర్నర్స్ అనుకోండి, మినిమం ఒక సిక్స్ చాప్టర్స్ తీసుకోండి అమ్మా. సిక్స్ చాప్టర్స్లో first chapter, second chapter sets, and third chapter polynomials and coordinate geometry, statistics, probability. ఇవి ఇవన్నీ కూడా ఈ చాప్టర్స్లో నుంచి మీరు చేశారు అంటే ఈ చాప్టర్స్, ఈ సిక్స్ చాప్టర్స్ మీరు తరవుగా ప్రిపేర్ అయ్యారు అంటే Sixty to seventy percent marks వస్తాయి. చాలా సింపుల్గా ఉంటుంది. అలా ప్రిపేర్ అయినప్పుడు మనకు ఆ సిక్స్ చాప్టర్స్ నుండి సిక్స్టీ టు సెవెంటీ మార్క్స్ వస్తాయి. ఫోర్టీన్ చాప్టర్స్ ప్రిపేర్ అవుతే హండ్రెడ్ మార్క్స్ షూర్గా వచ్చేస్తాయమ్మా. ఈ రోజు నుండి డైలీ ఒక్క ప్రాబ్లం నేర్చుకున్నా మీకు సెవెంటీ మార్క్స్ ఈజీగా వస్తాయి. దేనికైనా ఫార్ములా రాసినా ఒక హాఫ్ మార్క్ వేస్తారు. Suppose it is a rational number, irrational number అని చూపించమన్నారు. సో మనం let us suppose that it is not a it is not irrational number, so rational number అనే ఒక్క వర్డ్ రాస్తే హాఫ్ మార్క్ వేస్తారు. So rational number form root two is equal to a by b, where a and b are or a b are coprimes, అలా రాసినందుకు ఇంకో హాఫ్ మార్క్ వేస్తారు. అది ఎవరైనా రాయొచ్చు. తర్వాత మీరు 10th క్లాస్లో అమ్మ ప్రతి ప్రాబ్లంను టచ్ చేయండి. ఇన్ కేస్ ఏదన్నా దాంట్లో మిస్టేక్ ఉంటే మనకు ఫుల్ మార్క్స్, మనం అటెంప్ట్ చేసినందుకు ఫుల్ మార్క్స్ ఇస్తారు. ఈ సూచనలు పాటించి మీరందరూ మంచి మార్క్స్ తెచ్చుకొని ఫ్యూచర్లో ముందుకు రావాలి అని కోరుకుంటున్నామా. maths మీద మాత్రం ఇష్టాన్ని పెంచుకోండి, దాన్ని కష్టంగా చూడకండి, ఇష్టంగా చేయండి. maths ను మీరు ప్రేమిస్తే మీ జీవితం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.